ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఒకటి చెప్పుకోబోతున్నాం ఒక పేషెంట్ గురించి. సో ఈ పేషెంట్ ఏంటంటే మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఆ పేషెంట్కి టూ ఇయర్స్ అయినా పిల్లల కోసం ట్రై చేస్తున్నారు, కానీ పిల్లలు పుట్టలేదు అని చెప్పి మా దగ్గరికి వచ్చారండి. సో పేషెంట్కి పేషెంటే వచ్చాడు. ఆ పేషెంట్ కొంచెం అవగాహన ఉంది, ఏ డాక్టర్ దగ్గర పోయి చూపించుకోవాలో, అందువల్ల నేరుగా ఎవరి దగ్గర కలవకుండా నా దగ్గరికి డైరెక్ట్గా వచ్చాడండి. సో నా దగ్గరికి వచ్చిన తర్వాత ఆ పేషెంట్కి పరీక్ష చేశాను. పరీక్ష చేసినప్పుడు ఆ పేషెంట్కి వీర్య కణాల కౌంట్ చాలా తక్కువగా ఉంది. రెండు మిలియన్స్ అంటే ఇరవై లక్షల కణాలు మాత్రమే ఉన్నాయి. అంటే ఆ కౌంట్ అనేది చాలా తక్కువ అండి. నార్మల్గా ఫార్టీ మిలియన్స్ ఉండాలి కౌంటు. సో ఆ పేషెంట్కి టూ మిలియన్సే ఉంది. సో ఆ పేషెంట్కి ఇట్లా నీ కౌంట్ తక్కువగా ఉంది బాబు, అందువల్ల నీకు పిల్లలు పుట్టలేదు అంటే, డాక్టర్ గారు నాకు ఏమి చెడు అలవాట్లు లేవు, నాకు అసలు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, నేను ఎప్పుడు ఎవరి దగ్గరికి కూడా వెళ్ళలేదు, నాకు ఎటువంటి ఇన్ఫెక్షన్ లాంటివి కూడా ఉండవు, అలాంటప్పుడు నాకు ఎందుకు డాక్టర్ గారు ఇంత తక్కువగా ఉంది కౌంట్, నేను ఆరోగ్యంగా ఉన్నాను కదా అని అడిగితే ఆ పిల్లవాడికి ఏంటంటే ఆ టెస్ట్లో బయటపడింది వీర్యంలో ఇన్ఫెక్షన్ ఉందని బయటపడింది. మరి నేను ఏం చేయలేదు కదా డాక్టర్ గారు, నాకు ఎందుకు ఇన్ఫెక్షన్ వచ్చిందని ఆ పిల్లవాడు అడిగినప్పుడు, సో ఇన్ఫెక్షన్ అనేవి బ్లడ్ ద్వారా వస్తాయండి, మీరు ఏదో చేసిన దానివల్ల కాదు. సో ఇంతకుముందు ఎప్పుడైనా మీకు శరీరంలో ఎక్కడైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మీరు సరిగ్గా మందులు వాడకపోయింటే ఆ ఇన్ఫెక్షన్ అనేది ఇట్లా వీర్యంలో చేరి తర్వాత మీకు ఇన్ఫెక్షన్ కాజ్ చేస్తుంది, దానివల్ల మీకు ఎటువంటి లక్షణాలు ఉండవు, కాబట్టి మీరు దీన్ని కనుక్కోలేరు, ఓన్లీ టెస్టింగ్ ద్వారా మాత్రమే మీరు దీన్ని కనుక్కోగలరని చెప్పాను. సో ఆ పిల్లవాడి తర్వాత ట్రీట్మెంట్ ఇచ్చామండి. సర్ప్రైజింగ్గా నలభై ఐదు రోజుల్లోనే, మామూలుగా ఏంటంటే నేను మళ్ళీ టూ మంత్స్ తర్వాత వీర్యం కణాలు చెక్ చేయించుకోమని చెప్తాను, కానీ ఆ పిల్లవాడు ఏంటంటే ఆతృతతో ఫార్టీ ఫైవ్ డేస్కే వచ్చి చెక్ చేయించుకున్నాడు. సో ఆ ఫార్టీ ఫైవ్ డేస్కి వచ్చి చెక్ చేయించుకున్న తర్వాత టూ మిలియన్స్ ఉన్న పేషెంట్ వీర్య కణాల కౌంటు ఎయిటీ ఎయిట్ మిలియన్స్కి వెళ్ళిపోయింది. సో టూ మిలియన్స్ నుంచి ఎయిటీ ఎయిట్ మిలియన్స్కి ఓన్లీ ఫార్టీ ఫైవ్ డేస్లో వెళ్ళిపోయింది. ఇలా సక్సెస్ అవడానికి కారణం ఏంటి అంటే ముందు అసలు ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయడం. కరెక్ట్గా ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేస్తే, ట్రీట్మెంట్ కరెక్ట్గా ఇస్తే కణాల కౌంట్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. సో ఈ కరెక్ట్గా ఐడెంటిఫై చేయాలంటే దానికి సంబంధించిన ఎక్స్పర్ట్ దగ్గర మాత్రమే మీకు అలాంటివి దొరుకుతుంది ఖచ్చితమైన ట్రీట్మెంట్. సో ఆండ్రాలజిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మగవాళ్లకు పిల్లలకి సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అక్కడికి మాత్రమే వెళ్ళి చూపించుకుంటే మీ ప్రాబ్లమ్ని త్వరగా కరెక్ట్గా ఐడెంటిఫై చేయగలరు, త్వరగా ఐడెంటిఫై చేయగలరు. మీకు అనవసరంగా టైం వేస్ట్, మనీ వేస్ట్ ఉండదు. దాని ప్రకారంగా మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే మీరు త్వరగా దాని నుంచి బయటపడతారు.